పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు వచ్చే జూన్ నెలాఖరు నాటికి టిడ్కో గృహాలను అప్పగించేలా పనులు. మంత్రి రామానాయుడు పాలకొల్లులో ఎన్టీఆర్ టిడ్కో గృహాల పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. గత టీడీపీ ప్రభుత్వంలో తొంభై శాతం పూర్తయిన గృహాలను మిగిలిన పది శాతం పనులకు సంబంధించి రూపాయి ఖర్చు, అరబస్తా సిమెంటు పని గత వైసీపీ ప్రభుత్వంలో నోచుకోలేదు. టీడీపీ నిర్మించిన ఇళ్లకు మాత్రం వైసీపీ రంగులు వేసుకుంది. పేదల ఇళ్లను ఐదు వేల కోట్లకు తాకట్టు పెట్టి నిధులను దారి మళ్లించింది. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడారు.
రాత్రి కూడా అవసరం అవుతుంది. సరిగ్గా నత్తనడక నడిస్తే పని అవుతుంది. నాకు రిజల్ట్ కనపడాలి. పెండింగ్కి దీనికి సంబంధం లేదు. అది మీరు పని చేయించుకోకుండా ఎంతకాలం చేస్తారు మీరు? ఎట్లాగని చెయ్యరు పెండింగ్. ఆడు ఆడు నీకెందుకు? వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? పెయింట్ వేస్తున్నామమ్మా, పేపర్ కూడా కదా
మొక్కు పెడుతున్నాను. అవును సార్.
మొక్క పెట్టారు.
ఇప్పుడు మొక్కు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి పేపర్కి వచ్చేస్తాం సార్.
మీరు మంచిది
క్వాలిటీ చేస్తారు. డబుల్ కార్గేటెడ్ సార్ ఇవన్నీ.
క్వాలిటీ పెరుగుతుంది. మీరు దగ్గరుండి మీరు టైం కొంత కేటాయించి పేదవారి సొంతింటి కల, మహిళల సొంతింటి కల నెరవేర్చాలని ఆ రోజు ఆరు వేల నూట ముప్పై ఇళ్ళు మన పాలకొల్లులో మంజూరు చేసి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి ఎనభై ఐదు తొంభై శాతం పూర్తయినటువంటి ఇళ్లను మరి వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఏదైతే క్వారంటైన్ కేంద్రాలుగా మేము కట్టిన ఇళ్ళను ఉపయోగించుకుంది, కానీ ఆ ఇళ్లను ఆ పేదవాళ్ళకి, మహిళలకు ఇవ్వడానికి వాళ్ళకి మనసు రాలేనిటువంటి పరిస్థితి. ఏదైతే ఆ పది శాతం పదిహేను శాతం పూర్తి చేయడానికి ముందుకు రాలేదు, కానీ మేము కట్టినటువంటి ఇళ్లకు రంగులు మాత్రం వేసుకున్నారు. అంటే రంగుల మీద పెట్టినటువంటి శ్రద్ధ కనీసం మిగిలినటువంటి పనులు పూర్తి చేయడం మీద పెట్టలేనిటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో మనం చూసినటువంటి స్థితి. ఏదైతే ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఈ యొక్క టిడ్కో ఇళ్లకు సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి పని కానీ ఎక్కడ కూడా చేయనిటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఆ రకంగా మూలన పడినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇల్లు కట్టి ఉన్నా కూడా పాపం ఆ పేదవారు అక్కడ నెల నెల అద్దెలు కట్టుకుంటూ మగ్గుతున్నటువంటి పరిస్థితి. కోవిడ్ సమయంలో కూడా వాళ్ళు ఒక్కటే మమ్మల్ని అడిగారు, పనులు లేవు, పస్తులుంటూ ఉన్నాం, కనీసం మా ఇల్లు మాకిస్తే అందులో పడుంటామని కోవిడ్ టైంలో కూడా ఆ మహిళలు వేడుకున్నా కూడా ప్రభుత్వానికి కనికరం చూపినటువంటి పరిస్థితి. మరి ఎంత అన్యాయం అని అంటే పనులు చేయకపోతే చేయకపోయారు, పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోయారు, మహిళలకి ఇవ్వాలనేటువంటి ఏదైతే మనసు రాకపోతే రాకపోయింది. ఎంత అన్యాయం చేశారని అంటే మేము కట్టినటువంటి ఇళ్ళకు మరి వైసీపీ ప్రభుత్వం ఒక్కొక్క ఇంటి మీద మూడు లక్షల అరవై వేలు బ్యాంకుల నుంచి బలవంతంగా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి అప్పు తెచ్చి ఈరోజు ఐదు లక్షలు ఏడు లక్షలు వాళ్ళని రుణగ్రస్తులు చేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కట్టినటువంటి ఇల్లు మీద ఐదు వేలు కోట్ల రూపాయలు మరి ఈవేళ తాకట్టు పెట్టి మరి ఆ యొక్క అప్పు తెచ్చుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. మేము ఈవేళ అధికారంలోకి వచ్చాం. అరే ఐదు వేలు కోట్ల రూపాయలు వీళ్ళు బ్యాంకుల నుంచి రుణాల కింద తీసుకున్నారు, అంచేత ఆ డబ్బులు ఆ టిడ్కో అకౌంట్లో ఉంటాయి. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టలేదు, అంచేత ఇక్కడ పని చేయలేదు కాబట్టి వాళ్ళ బిల్డింగ్ మీద తీసుకునేటువంటి అప్పు డబ్బులు ఏవైతే ఉన్నాయో అకౌంట్లో ఉంటాయని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చాక చూస్తే ఆ టిడ్కో అకౌంట్లో సున్నా. అంటే పేదలు మహిళల మీద ఇల్లు మీద తెచ్చుకునేటువంటి అప్పు కనీసం వాళ్ళ బ్యాలెన్స్ ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టారు, ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి దారి మళ్లించేశాడని అంటే ఇంకా ఎంత దుర్మార్గంగా ఈ టిడ్కో ఇల్లు లబ్ధిదారుల మీద జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉందో అదే ఒక పెద్ద ఉదాహరణ. ఈరోజు పాపం ఒక పక్కన వాళ్ళు అద్దెలు కట్టుకోలేక, ఇంకొక పక్కన మరి ఏదైతే ఆ బ్యాంకు రుణం తీర్చక ఆ యొక్క నోటీసులు వచ్చి మరి వాళ్ళ సివిల్ స్కోర్ కూడా పడిపోతున్నటువంటి పరిస్థితి. అది మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం. ఏదైతే ముందుగా ఏదైతే ఈ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి వాళ్ళ ఇల్లు వాళ్ళు అప్పగించకపోయినప్పటికీ కూడా మరి వాళ్ళకి నోటీసులు వచ్చి ఏదైతే ఇల్లు మరి కట్టకపోతే మీ సివిల్ స్కోర్ ఏదైతే పడిపోతుందని అన్నారో దృష్టిలో పెడితే మరి ఏదైతే ఆ ఇల్లు అప్పగించేంత వరకు ముందు ఇమీడియట్లీ ఆ వడ్డీ అయినా సరే ప్రభుత్వమే కట్టండి, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు అప్పగించలేదు కాబట్టి అని చెప్పి ఆ ఒక వడ్డీ రూపాయలు ఏదైతే పదిహేను వందల కోట్ల రూపాయలు ఏదైతే ఈ రెండు సంవత్సరాల నుంచి బకాయి ఉందో ఆ పదిహేను వందల కోట్ల రూపాయలు కూడా మరి టిడ్కో నుంచి మరి ప్రభుత్వం అప్పు తెచ్చి, హడ్కో నుంచి అప్పు తెచ్చి ఈవేళ వాళ్ళు తెచ్చినటువంటి అప్పు మీద మేము మళ్ళీ ఈ ప్రభుత్వం మేము వడ్డీ కట్టుతూ ఉన్నాం పదిహేను వందల కోట్ల రూపాయలు. ఇటువంటి పరిస్థితి దుస్థితికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే మేము మళ్ళీ ఈ పనులన్నింటినీ కూడా వేగవంతం చేసి మొన్న కూడా నారాయణ గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఈ జూన్ నెల లోపల మనం మ్యాక్సిమం పూర్తి చేసి వాళ్ళ ఇల్లు అప్పగించాలనే లక్ష్యంతో పనులు చేస్తూ, ఎందుకంటే ఐదు సంవత్సరాలు గాలి కుదిలేయడంతో చెదలు పట్టి మరి మొక్కలు పెరిగిపోయి బీటలు తీసి చాలా పని చేయకుండా ఏదైతే ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ అన్నీ కూడా పాడైపోయినటువంటి అన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్కటి మార్చుతూ మళ్ళీ రిపేర్లు చేసుకుంటూ రేపు జూన్ నెల లోపల మ్యాక్సిమం ఈ ఇల్లును అప్పగించేటువంటి విధంగా ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం.